ఏసీబీ వలలో 5 అధికారులట. మనుగురులో భూ వివాదం, 4 లక్షలు డిమాండ్ చేసిన సిఐ అరెస్టు. సిఐ తరపున లంచం తీసుకుంటూ పట్టుబడ్డ బిగ్ టీవీ విలేకరి గోపి. జనగామ, మేడ్చల్, నిజామాబాద్ జిల్లాల్లో మరో 4 అధికారుల పట్టివేతట. మొత్తం వసూళ్లే. అసలు సివిల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవడమే తప్పు. ఈ వసూళ్లకు తెరలేపుతా ఉన్నారు. ఒకసారి ఆ పెద్ద మనిషిని పిలవండి. నిన్న సేమ్ ఇట్లాంటిది ఒక ఇష్యూ మనం గతంలో కూడా ఈ విషయం మీద మాట్లాడడం జరిగింది. సర్వే నెంబర్ 1007 అన్నది ఒక సర్వే నెంబర్ ఉన్నది. ఎక్కడంటే ఇది సరిగ్గా యశోద ఆసుపత్రి ఉంది కదా, hitech City yashoda Hospital అంటారు కదా, దాని దగ్గరే ఉంటుంది, నియర్ బై, దానికి ఆపోజిట్లో. అండ్ ఎన్ఐఏ ఉంటుంది, national investigative agency NIA office ఉంటుంది, దానికి ఆనుకొని ఇది 1007 అనే సర్వే నెంబర్. ఇది మొత్తం ఒక 350-60 ఎకరాలకు సంబంధించిన ప్రాపర్టీ. ఎకరం 150 కోట్లకు తక్కువ అయితే ఉండదు ఆడ, ఎకరం 100 కోట్ల ఆ పైనే ఉంటుంది. సో అందులో 36 ఎకరాల భూమి చంద్రశేఖర్ రెడ్డి గారని మన ముందున్న ఆయనది. సో మేము గతంలో కూడా ఆయనకు సంబంధించిన భూమిలో 2-3 వీడియోలు చేయడం జరిగింది, గ్రౌండ్కి కూడా వెళ్ళడం జరిగింది. ఇది గతంలో యాదవులకు సంబంధించిన భూమి, వాళ్ళ ద్వారా ఈయన కొనుగోలు చేసిండు 36 ఎకరాల, యాదవులు కూడా అక్కడ ఉన్నారు. అయితే దీంట్లో ఈ 36 ఎకరాలతో పాటుగా పక్కన భాగ్యనగర్ సొసైటీ ఉంది. గవర్నమెంట్ తీసుకొని లెప్రసీ కాలనీ ఒకటి ఏర్పాటు చేసింది. ఆ లెప్రసీ కాలనీకి పోను మిగతా 280 ఎకరాలు భాగ్యనగర్ సొసైటీ. ఆ భాగ్యనగర్ సొసైటీలో కూడా ఒక ప్లాట్ని ముగ్గురికి, నలుగురికి, ఐదుగురు కూడా రిజిస్ట్రేషన్ చేసిరని ఆరోపణలు ఉన్నాయి. అదొక పెద్ద స్టోరీ. అయితే ఆ భాగ్యనగర్ సొసైటీ వాళ్ళు మా భూమిని కూడా కలుపుకొని ఇది మాది అని అంటున్నారు అన్నది ఒక చర్చ. అందులో పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు ఎంటర్ అయినాయి, గతంలో ప్రభుత్వం ఎంటర్ అయింది, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా ఎంటర్ అయిందేమో నాకు అనిపిస్తున్నది. మొత్తానికి అది చాలా ప్రైమ్ ల్యాండ్. అది ఎకరం 100-150 కోట్ల ల్యాండ్. అసలు మామూలుగా ఒక 200 గజాల ప్లాట్ని వదులుతలేరు దొంగలు. 200 గజాల ప్లాట్ ఒక దగ్గర వదిలేస్తే అసలు అది ఉంటలేదు అక్కడ, తెల్లారికే ఖతం అయిపోతున్నది. సో ఈ 36 ఎకరాల భూమి మీద కన్నుబడ్డది. ఇప్పుడు ఈయన కొట్లాడుతూనే ఉన్నాడు. హైకోర్టులో రకరకాల ఆర్డర్స్ తెచ్చిండు. హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది, ఇంటర్ఫియర్ కావద్దు పోలీసులు, అక్కడ వాళ్ళు కరెంట్ మీటర్స్ పెట్టి వాటిని తొలగించండి. పోలీసులు ఇంటర్ఫియర్ అయితే మళ్ళీ ఆయన కంప్లైంట్ చేసిండు. చివరికి ఏమైందంటే ఈయనని మళ్ళీ నిన్న పోలీస్ స్టేషన్ తీసుకుపోయి దాదాపు ఒక 3-4 గంటలు, ఎన్ని గంటలు కూర్చోబెట్టారు?
3 అవర్స్ ఉంది.
3 గంటలు కూర్చోబెట్టి మళ్ళీ బయటికి పంపించారు. పోలీసులు ఇంటర్ఫియర్ కావద్దు ఈ కేసులో అని చాలా క్లియర్గా హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీరు ఎట్లా ఈయనదే భూమి, ఈయన ట్రెస్ పాస్ అంటారు,
ట్రెస్ పాస్ పెట్టిండు కేసు ఒక 5 మంది మీద.
పెట్టేసిరు కూడా. భూమి ఆయనదే, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, హైకోర్టు ప్రహరీ గోడ పెట్టుకోండి అన్న పర్మిషన్ కూడా హైకోర్టు ఇచ్చింది.
ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఈయనని ఆయనదే భూమి ఆయనే ట్రెస్ పాస్ అంటున్నారు. మరి ఇప్పుడు అక్కడ ఉన్న సిఐ కానీ ఎస్ఐ కానీ ఏ పోలీస్ స్టేషన్ ఇది?
Allapur police station
Allapur police station కిందికి వస్తుంది. సిఐ కానీ ఎస్ఐ కానీ మరి పోలీసులు ఇంటర్ఫియర్ కావద్దన్న ఆర్డర్ వాళ్ళకి మీరు చెప్పలేదా? వాళ్ళ దగ్గర ఉన్నది, వాళ్ళు కూడా ఇచ్చినట్టున్నారు కదా, మేము ఇంటర్ఫియర్ కావట్లేదని ఇచ్చారు.
ఉంది, ఆర్డర్ కూడా చూసి ఉన్నది. ఇప్పుడు ఇచ్చిండ్రు, అది కోర్టులో సబ్మిషన్ చేసిండ్రు.
ఏమని సబ్మిట్ చేశారు?
మేము ఇంటర్ఫేర్ కావట్లేదని అన్నారు. కాపీ కొరకేస్తే పిటిషన్ వేసి తీసుకోవాలి. అది చెప్పిండ్రు, రికార్డెడ్ ఉంది అది.
ఇంటర్ఫియర్ కావట్లేదని చెప్పారు కోర్టుకు కూడా. మరి ఇంటర్ఫియర్ కావట్లేదని చెప్పి మళ్ళీ ఎట్లా మీరు ఎంటర్ అయ్యారు? ఒకవేళ భూమి వివాదంలో ఉంటే కోర్టులో చూసుకోండి అని చెప్పాలి మీరు. ఈ భూ లావాదేవీల అంశంలో మీది ఏంది అసలు? ఆ అల్లాపూర్ పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతున్నది? ఎవరు అంటున్నారట? ఇంటెలిజెన్స్ ఆయన పేరు చెప్పిరా?
ఇంటెలిజెన్స్ జీసీ ఆయన పేరు శివధర్ రెడ్డి పేరు చెప్పి వచ్చి ఇది నాగరాజ్ అని ఒక ఆయన చెప్పిండు.
శివధర్ రెడ్డి పేరు ఎవరు చెప్పారు?
నాగరాజ్ మా సార్ అంటే అందరి పేర్లు చాలామంది చెప్తుంటారండి మాకు, ఇట్లా డీజీల పేరు ఐపీఎస్ పేర్లు చెప్తుంటారు. సార్తో సార్ కూర్చొని మాట్లాడతాను నేను, దీని ఏదన్నా ఉంటే నేను సార్ మాట్లాడేదన్నా ఉంటే తస్వా చేసుకుందామని చెప్పిన. ఆయన కలవనిస్తలేడు.
ఇప్పుడు నేను మీరు ఒక నెంబర్ ఇచ్చినారు, నేను ఆయనకు ఫోన్ చేశా.
అవును,
లేదండి అది నేను ఎందుకు చెప్తాం అట్లా, మేము అట్లా చెప్పాము, వాళ్ళ పేర్లు ఎట్లా చెప్తాం అనేది అంటాడు.
మా వాళ్ళందరూ 25-30 మంది ఉన్నప్పుడే చెప్పిండు అది శివధర్ రెడ్డి పేరు.
శివధర్ రెడ్డి పేరు చెప్పిండు.
అంటే
ఇప్పుడు ఇంటెలిజెన్స్ డీజీ ఆయనకి మంచి పేరు ఉన్నది, మంచి పర్సన్ కూడా, KCR ఆయన మంచోడు అని చెప్పి గత 10 ఏళ్ళుగా ఆయన పక్కన పెట్టిండు. గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా పెట్టి ఇప్పుడు ఆయన డీజీపీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఈయన పేరు ఎవరు ప్రస్తావిస్తున్నారు శివధర్ రెడ్డిది?
నేను
ఇప్పుడు ఆయన డీజీపీ వస్తుందని చెప్పి ఏమన్నా పుల్లబెట్టే ప్రయత్నం చేస్తున్నారా? శివధర్ రెడ్డి గారు మీరు కూడా రెస్పాండ్ అవ్వండి. మీ పేరు వాడుకొని 1007లో లేదు మీకేమన్నా ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం వైపు నుంచి వచ్చిందా? ఈ భూమి మనం ఏదన్నా చేయాలి, దీంట్లో ఆయన్ని తీసుకుపోయి లోపలేసి భయపెట్టండి అని ఏమన్నా నిజంగానే చెప్పిర్రా? ఏదో క్లారిటీ ఇవ్వండి. మీరు అల్లాపూర్ పోలీస్ స్టేషన్ మాట్లాడండి, మీ పేరు బదనాం అవుతున్నదా?
ఆయన పేరు చెప్పుకొని వాడుకున్నందుకు డైరెక్ట్ చెప్పేస్తున్నారు.
ఇప్పుడు డైరెక్ట్గా చెప్పేస్తున్నాడా పోలీస్ స్టేషన్లోనే?
నేనైతే నమ్మలేదు, ఈ పెద్దోళ్ళ పేర్లు యూజ్ చేసుకుంటారు కదా అని చెప్పి అడిగితే, కానీ పోలీస్ స్టేషన్లో రెస్పాన్స్ ఎట్లుందంటే వాళ్ళ పేర్లు కింద ఆఫీసర్స్ ఏమైనా యూజ్ చేసుకొని చేస్తున్నారో కూడా తెలియదు. ఇప్పుడు సిఐ లెవెల్లో వేరే ఇంకో కొంచెం ఆఫీసర్స్ లెవెల్లో యూజ్ చేసుకొని దాన్ని చేస్తున్నారేమో తెలియదు. కానీ నిన్న అనవసరంగా తీసుకుపోయి కూర్చోబెట్టి
ఎన్నిసార్లు చెప్పిండు శివధర్ రెడ్డి పేరు?
3 రోజుల నుంచి చెప్తూనే ఉన్నాడు. అక్కడ వచ్చి బ్లాక్ పెయింట్ వేసేసిన ఫొటోస్ ఉన్నాయి, బ్లాక్ పెయింట్ వేసేసిండు, అక్కడ మొత్తము సాఫ్ చేసేసిండు గుడి.
ఓకే.
వీళ్ళు ఎల్లుండి ఫంక్షన్ ఉండే వాళ్ళది ఈరోజు.
సో యాక్చువల్గా ఇక్కడ ఇప్పుడు ఇది 1007లో ఇక్కడ గుడి ఉందట. ఏం గుడి ఇది?
ఇది కట్టమైసమ్మ అని అప్పుడు పూర్వము 40-45 ఏళ్ళ నుంచి ఉన్నట్టుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇది? 45 ఏళ్ళ నుంచి ఉంది. ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఇక్కడ పూజలు చేస్తారు?
మేము
మన దగ్గర రండి.
వాళ్ళు సంవత్సరానికి 2-3 సార్లు వీలు చేస్తారు మన కమ్యూనిటీ వాళ్ళు. ఊరోళ్ళంతా కూడా ఎవ్రీ 2-3 డేస్కి ఒకసారి అక్కడ అయితేనే ఉంటుంది. ట్యూస్డే, సాటర్డే, సండే రెగ్యులర్గా.
ఇప్పుడు ఇది మీ భూమేనా? ఇది
నా భూమిలోనే ఉంది ఇది, గుడికి అలాట్ చేయాలని వాళ్ళు అడిగిన మమ్మల్ని అమ్మేటప్పుడే చెప్పారు.
ఇది అమ్మేటప్పుడు అన్నారా?
అమ్మేటప్పుడే చెప్తే
రాసుకున్నారా ఏమన్నా?
ఒట్టి బాండ్ పేపర్ రాసుకున్నాము, మాట నడుస్తుంది.
రాసుకో.
వాళ్ళు రెగ్యులర్గా ఫంక్షన్ అంటే చిన్న పండుగలు చేసుకుంటారు, వాళ్ళు బలిచ్చుడు ఏదో చేసుకుంటారు. మేము దాంట్లో ఇంటర్ఫియర్ కాము రెగ్యులర్గా. ఆల్ ఆఫ్ సడన్ నేను మొన్న వచ్చి అదంతా సాఫ్ చేస్తుంటే వీళ్ళందరూ వచ్చి అడిగినారు నన్ను, మా గుడి ఏరియా మీరు ఇస్తాన్నారుగా, రోడ్ పక్కనే ఉంది, అక్కడ గుడి ఇస్తా అన్నారు, మళ్ళీ ఎందుకు సాఫ్ చేస్తున్నారు నన్ను అడిగింది.
ఇది రోడ్డే కదా, రోడ్డు పక్కనే ఉంది. ఎవరు వీళ్ళు వచ్చి?
వీళ్ళు వచ్చి అడిగింది. అయితే నేనేం సాఫ్ చేపిస్తానని మీకు ఎట్లా చెప్పినా ఆ మాట ప్రకారం చేసి ఇచ్చేస్తాను నేను అని చెప్పిన. మరి అది సాఫ్ చేస్తున్నా అంటే మీరు ఆడ పేరు కూడా రాసిండు అని అంటే పోయి పోయి పేరు చేయండి అన్నా. కానీ మళ్ళీ ఇప్పుడు నా పేరు మీద ఉంది కాబట్టి అది అక్కడ ఏం చేసిండంటే నా పేరు రాసి పెట్టేసిండు. వీళ్ళు పెడితే వచ్చి వాళ్ళు ఇది రాసి పెట్టి రాసిండు.
ఇది డిసిఆర్ అండ్ అదర్స్ అని రాసిర్రు. 1007/A.
దీని వెనుకనే గుడి ఉంటుంది చిన్నది. వాళ్ళు అన్నారు ఇది గుడి, ఇదే గుడి, ఇక్కడనే వాళ్ళు ఫోటోలు దిగింది కూడా, చాలా ఫోటోలు ఉన్నాయి ఊరు వాళ్ళు దిగినాయి, అవన్నీ ఉన్నాయి.
దీని వెనకనే ఈ గుడి ఉంటుందా? ఇదేనా? ఓకే.
అది దిగిన తర్వాత మీరు ఆ కలర్ వేసుకొని చేసుకొని మళ్ళీ ఒకటి ఫంక్షన్ కదా ఏముంది, ఇదైతే ల్యాండ్ అయితే ఇప్పుడు డిస్ప్యూట్లు ఉన్నది, ల్యాండ్ గురించి మనకు సంబంధం లేదు. పండుగలు చాలామంది చేసుకుంటున్నారు, అక్కడ ఓపెనే కదా ల్యాండ్, అది చేసుకుంటే వీళ్ళు ఈరోజు ఉండే పూజ, వాళ్ళంతా సున్నాలు వేసుకొని చేస్తుంటే నిన్న సాయంత్రం పోలీసు వాళ్ళు వచ్చింది.
ఓకే. పూజ. ఏం చేసారు ఇప్పుడు? ఉందా లేదా?
ఏది దేవుడిది ఉంది కానీ అక్కడ పోవద్దని ఈరోజు స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చిండు, ఎవరు వస్తే వాళ్ళని లోపల వేసేస్తామని.
దేవుడిది ఉందా లేదా తీసేసారా? లోపలేస్తామని. ఇప్పుడు భూమి మీద అది.
నా భూమి వాళ్ళకి ఇస్తా అని చెప్పి నేను మాట ఇచ్చిన.
ఇప్పుడు ఈయన ఎవరైనా this plot belongs to Raghu Kurella అన్నట్టు ఆయన ఎవరు?
అదే మొన్న చెప్పినా కదా పేరు రాసిండు అని చెప్పి, మొన్న వచ్చి మొత్తం సాఫ్ చేసేసిండు. సాఫ్ చేసి ఆయన పేరు దాని మీద రాసిండు, గుడి మీద.
ఏది గుడి మీదనే రాసిండు.
అప్పటిదాకా మేము రాయలేదు.
ఎవరైనా?
ఈయన అమెరికాలో ఉంటాడట, రేవంత్ రెడ్డికి చాలా క్లోజ్, ఈయన రిలేటివ్ అవుతాడని చెప్తాడు. శివధర్ రెడ్డికి వీళ్ళకి అందరికి రిలేషన్ ఉంది.
ఎవరికి? రఘు కూరెళ్ళకి. ఓకే.
రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడల్లా ఇక్కడ అమెరికాలో ఈయన ఇట్లనే ఉంటాడు, మీకు బాగుండదు అది ఇది అని చెప్పి మన ఆఫీస్ ఉంది కదా.
ఇప్పుడు ఈయన పేరు ఉందా ముందు నుంచి ఏమన్నా ఆ ప్లాట్?
లేదు, ఎప్పుడు లేదు. 2 days కిందనే అప్పుడు వచ్చి రాస్తే మనోళ్ళు ఏం చేసి నా తుడిచేసి మీ ల్యాండ్ కదా అని చెప్పి మనది రాసిన పేరు మనది రాసినాం.
మళ్ళీ మీది రాసుకున్నారు మీరు.
మళ్ళీ వచ్చి వాళ్ళు దాని మీద బ్లాక్ పెయింట్ వేసేసిండు, అక్కడ కనిపిస్తుంది బ్లాక్ పెయింట్ వేసేసిండు.
ఏది? ఇది బ్లాక్ పెయింట్, ఇది బ్లాక్ పెయింట్. ఓకే.
బ్లాక్ పెయింట్ వేసేస్తే మన వాళ్ళు ఏం చేసిండు, నిన్న పోయి మొత్తం సున్నం అది వేసేసుకుని మళ్ళీ ఈరోజు ఫంక్షన్ ఉంది కదా చేసుకుంటాం అన్నారు. సిఏ గారు లేదు వార్నింగ్ ఇచ్చారు కదా నిన్న, పోతలేరు, భయపడుతున్నారు, ఎవరు వస్తే వాళ్ళని తీసుకుపోయి లోపల వేసేస్తామని చెప్పిండ్రు.
మరి ఇప్పుడు ఫంక్షన్ చేస్తున్నారా లేదా? పోతలేరు జనం. ఇప్పుడు కాదు, ఇప్పుడు మీరు మీ ఎంక్వైరీలో ఈ రఘు కూరెళ్ళకి ఈ సొసైటీలో కానీ, ఆ భాగ్యనగర్ సొసైటీలో కానీ, లేదా మీ ల్యాండ్లో ఏమన్నా కేసులు వేసి డిస్ప్యూట్లో కానీ ఇంతకాలం ఏమైనా కొట్లాడిండా?
ఇక్కడ ఇప్పుడు నేనైతే కొత్తగా వింటున్నాను, ఇప్పటిదాకా పేరు అక్కడ చూసి అసలు ల్యాండ్లో ఎక్కడున్నాయి, దాంట్లో ఉన్నాయి కదా ల్యాండ్ ఎక్కడ వీళ్ళ ట్రెస్ అవుట్ కాలేదు వీళ్ళ ల్యాండ్.
అసలు ఈ పేరేం లేదా మీరు? ఈ ప్లాట్ 209 ఎక్కడ వస్తుంది? ఓకే.
ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రిపోర్ట్ ఉంది అది.
ఇప్పుడు ఈ టోటల్ ల్యాండ్ ఇష్యూ ఏంది ఇది? ఇప్పుడు మీది కాదు అని వాళ్ళు ఎందుకు క్లెయిమ్ చేస్తున్నారు? ఎట్లా ఇది?
వాళ్ళు మీది కాదు మాది ప్లాట్స్ అంటారు వాళ్ళు.
ఈ 1007 సర్వే నెంబర్ చరిత్ర ఏంది అసలు?
ఇప్పుడు 167 acres వీళ్ళకు ఉంది 283లో భాగ్యనగర్ సొసైటీకి.
ఎవరికి?
36 acres మాకుంది, మిగతా మిగతా వేరే వాళ్ళకు ఉన్నాయి 280 acres.
Okay.
ఈ 167 acres వీళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి ఏది సర్వేకి అప్లై చేసుకున్నారు. సర్వేకి అప్లై భాగ్యనగర్ సొసైటీ వాళ్ళు అప్లై చేసుకుంటే అక్కడ నుంచి మేము ఇచ్చింది వీళ్ళకి, మీకు టాలీ కావట్లేదు, మీ ల్యాండ్ దీన్ని లేఅవుట్కు టాలీ కావట్లేదు కాబట్టి మేము ఇయ్యం మీకు అని చెప్పి చెప్పేసిండ్రు.
ఎవరు? భాగ్యనగర్ సొసైటీ వాళ్ళు.
అది పట్టుకొని వీళ్ళు ఎక్కడంటే అక్కడ వచ్చి కూర్చుంటారు. ఇంకా వీళ్ళు మనది వచ్చి 1007/A మన డిమార్కేషన్ అయ్యింది, ఏడీ సర్వే అయింది 83లో.
ఓకే. ఒకసారి డాక్యుమెంట్స్ ఉన్నాయా అన్నీ?
పంపించినాను మీకు ఈ సర్వే దాని ప్రకారము మీకు
మీ నెంబరు? మీ నెంబరు ఒక్క నిమిషం.
950 582 7779.
ఓకే, సరిపోతుంది. ఒక సరిపోతుంది.
ఇక్కడ ఇది నాది పొజిషన్ ఉన్నట్టు
1 second,
4 document open చేసి వస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదే ఒక్క నిమిషం, నేను దాంట్లో పెడతా టీవీలో.
ఇది
ఇదేంది ఇది? Southern power.
మొన్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చిన తర్వాత అంతా ఎంక్వైరీ చేసి, ఇది ఫస్ట్ ఏఈ లెవెల్లో ఎంక్వైరీ చేసింది డిపార్ట్మెంట్ నుంచి, ఏసైనా ఏఈ డిఈ లెవెల్లో వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇక్కడ వీళ్ళకు లేదని చెప్పి వాళ్ళకి పవర్ కట్ చేసింది మొత్తం ఇక్కడ.
ఓకే. ఓ, వాళ్ళకి ఎవరికి అవతల వాళ్ళకి పవర్ కట్ చేశారు.
ఇంకా as per reference cited above the power supply of above Were disconnected as per the honourable
Consumers were disconnected as per the honourable high court orders. So high court order ఇచ్చిందా వాళ్ళు డిస్కనెక్ట్ చేయమని?
ఇచ్చింది. అంటే ఎంక్వైరీ చేసి
ఆర్డర్ కాపీ అది ఎంక్వైరీ చేసి రిమూవ్ చేయమని చెప్పింది.
ఎంక్వైరీ చేసినాక రిమూవ్ చేయమని ఇస్తే ఏఈ లెవెల్లో ఇచ్చిన వాళ్ళు డిపార్ట్మెంట్.
ఓకే.
వీళ్ళు డిస్కనెక్షన్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు పవర్ యూజ్ చేసి మళ్ళీ కనెక్షన్స్ ఇప్పించుకున్నారు. దీంట్లో రివ్యూ పిటిషన్లో మళ్ళీ ఎంక్వైరీ చేయమంటే ఇప్పుడు దీంట్లోనే మన దాంట్లో 36 ఎకర్స్లోనే చేస్తారు వాళ్ళు.
ఈ కనెక్షన్ ఎక్కడ? మీ దాంట్లోనేనా? మీ వేరే దగ్గర కరెంట్ సప్లై తీసుకున్నారా?
లేదు, ఒక 15 మీటర్లు తీసుకుంటారు అక్కడక్కడక్కడ ఒక కార్ షెడ్ అది వేసి 15 మీటర్లు తీసుకుంటారు.
ఓకే. ఓకే.
అవి కట్ చేయమని ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి మళ్ళీ కనెక్షన్ తీసుకున్నారు. తీసుకుంటే రివ్యూ పిటిషన్లో మళ్ళీ ఇప్పుడు డిఈ లెవెల్ ఎంక్వైరీ చేసి ఇప్పుడు కట్ చేయమని చెప్పి ఇచ్చిండ్రు.
ఇది ఇంకా మొత్తం పెద్ద ఎత్తున ఎంక్వైరీ.
పెద్ద ఎత్తున అంటే చాలా ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఏఈడి లెవెల్ అయితలేదు వాళ్ళతోటి.
ఇప్పుడు హైకోర్టు ఆర్డర్ ఉన్న తర్వాత ఇంత క్లియర్గా అసలు వాళ్ళకి అవకాశం లేదు అక్కడ అని చెప్పిన తర్వాత పోలీసులు ఎట్లా ఎంటర్ అవుతారండి మళ్ళీ? ఇప్పుడు ఇవన్నీ చూపించలేదా మీరు?
చూపించినాం అసలు వాళ్ళు.
సీఏకి చూపించలేదా?
దీని తర్వాత చూడండి ఒకటి మీకు చూపిస్తాను నేను వాళ్ళకి. ఇది హైకోర్టు Second చూడండి,
ఇదేం order? This court by an order dated 22/12/2009 directed the respondents not to interfere with the peaceful possession of the petitioners over the land in an extent 26 acres and 10 acres in survey number 1007/A situated at Kaitalapur village, Kukatpally, Rangareddy Jilla, without following due process of law.
ఈ ఫోర్త్ చదవండి.
Hence, in the view of the pendency of the said matter and also in view of the interim order, the police shall not interfere in civil disputes except in accordance with law. Interfere కావద్దని క్లియర్ కావద్దని చెప్పింది.
ఇంటర్ఫేర్గా క్లియర్గా ఇంటర్ఫేర్ అవుతుంది. నెక్స్ట్ దాంట్లో ఇది నా పొజిషన్ ఉన్నది క్లియర్గా రాసింది. This land belongs to
This land belongs to D Chandrashekar Reddy and others, survey number 1007/A
అది
1 and 2, 36 guntas. Trespassers will be 36 acres.
30 acres అది.
Trespassers will be prosecuted. ఇది హైకోర్టు ఆర్డర్. ఇది
ఇది మన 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 సైడ్ మోడాల. ఇది మండల్ రెవెన్యూ ఆఫీసరు తర్వాత సర్వేయర్ ఇద్దరు కలిసి డిప్యూటీ కలెక్టర్కి రిపోర్ట్ ఇచ్చింది.
మండల్ సర్వేయర్.
దాంట్లో ఈ బోర్డు ఉందనేది రాశారు.
ఓకే.
వారు ఇచ్చిన రిపోర్ట్లో ఇక్కడ 36 ఎకర్స్ ఉంది, ఇది చంద్రశేఖర్ రెడ్డికి ఇక్కడ 2 వాచ్మెన్ రూమ్స్ ఉన్నాయని కూడా రాసింది చూడండి. ఇక్కడ 2 Watchman rooms, electricity connection కూడా ఉందని రాసింది.
Okay.
ఇది ఎంఆర్ఐ ఎంఆర్ఓ రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఇక్కడ భాగ్యనగర్ సొసైటీకి ఇక్కడ లేదు, ఇక్కడ రాశారండి చూడండి.
Okay. Document scheduled along with the plan boundaries are not tailed with the village map, survey number 1007. As per Mandal surveyor as report that after identification of lands, the Mandal surveyor stated that the boundaries shown in the documents along with the plan are not tiled within the tallied within the location plan submitted by the applicant.
Tally
Okay.
ఇది భాగ్యనగర్ సొసైటీ వాళ్ళు సబ్మిషన్ చేస్తే అది వాళ్ళకి టాలీ కావట్లేదని క్లియర్గా ఇచ్చింది వాళ్ళకి.
Tally కావట్లేదు.
మనదేమో అక్కడ నేను పొజిషన్లో ఉన్నది క్లియర్గా ఇచ్చింది ఏడీ సర్వే దాని ప్రకారం రిపోర్ట్ చేసి.
ఓకే.
ఇది సెకండ్ పేజ్ దాన్ని. ఇది మన కాంపౌండ్ వాల్ ఉందని, ఇది Compound wall ఉందని.
Okay. A copy of this order for grant of permission to construct compound wall in accordance with law. Okay.
ఇది కోర్ట్ ఆర్డర్ నాకు వచ్చింది, ఇది high court order ముందు పేజ్ కట్టుకోమని చెప్పి ఇచ్చింది.
ఎవరిది? కోర్ట్ ఆర్డర్ ఇది. కోర్ట్ ఆర్డర్. compound wall కట్టమని చెప్పిందా? కట్టుకోమని చెప్పింది.
దీంట్లో మళ్ళీ పోలీసు వాళ్ళు ఇంటర్ఫియర్ అవుతుంటే కూడా మనం కేసు చేసినాం. కేసు చేస్తే not to interfere అని అది కాపీ రాలేదు హైకోర్టు నుంచి, అది ఉంది కాపీ.
ఇప్పుడు ఇవన్నీ మనం చూసినామా? Trespass and malicious activities.
ఇది మనకు వచ్చిన ఆర్డర్ హైకోర్టు నుంచి.
మరి ఇప్పుడు ఇవన్నీ మీరు సిఐకి చూపించలేదా?
అన్ని చూపించిన ప్రతి ఒక్కరు సబ్మిషన్ చేస్తూనే ఉన్నాం.
ఏమంటాడు?
ఇప్పుడు అప్లికేషన్
ఇది హైకోర్టు ఆర్డర్ ఎప్పుడు ఇది? 2023 1
23లో వస్తే 23ది పిటిషను పైన ఉంటుంది చూడండి, ఈ 24 ఆగస్ట్ 24లో వస్తే ఇస్తే మళ్ళీ 25లో ఇప్పుడు మళ్ళీ రివ్యూ పిటిషన్లో మళ్ళీ డీ ఎంక్వైరీ చేసిండ్రు.
24. ఓకే. సో ఇప్పుడు ఏం అడుగుతున్నారు మీరు? మీరు ఏంటి ఇప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఏమన్నారు?
అక్కడ ఏ గుడి లేదు, ఎవరికి లేదు, ఇదంతా భాగ్యనగర్ సొసైటీ ల్యాండ్ అంటారు.
అప్పుడు ఎస్ఐ సిఐ డిసైడ్ చేస్తుండా
సిఐ డిసైడ్ చేస్తాడు, ఆయనే రెవెన్యూ, ఆయనే ఎలక్ట్రిసిటీ, ఆయనే మున్సిపాలిటీ, ఆయన అన్నీ ఆయనే డిసైడ్ చేస్తాడు.
అన్నీ ఆయనే.
నేనన్నా సర్వే పెట్టుకోండి, సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి నా దగ్గర, మరి భాగ్యనగర్ సొసైటీ ప్లాట్ ఉంటే ఊరికనే ఉండదు కదా, దాన్ని సర్వే ఇద్దరం పెట్టుకుందాం, సర్వే చేసుకుందాము, మీది వెళ్తే నేను ఇచ్చేస్తాను, మీది ఒకటే వెళ్ళదు కదా, భాగ్యనగర్ సొసైటీ ప్లాట్స్ అన్నీ వెళ్తాయి కదా, నేను వదిలేస్తా ల్యాండ్
ఇప్పుడు మీరు ఒకవేళ మీది కాకపోతే మీరు వదిలేయడానికి రెడీగా ఉన్నారా?
100% వదిలేస్తా అండి. ఆ వేదిక మీద చెప్తున్నా, ఇంతమంది
ఇప్పుడు సర్వే చేసి తెలిస్తే మీరు వదిలేస్తారు.
సీఎం గారికి నేను మీ యొక్క వేదిక మీద కంటే విజ్ఞప్తి చేస్తున్నా, నేను సర్వే చేయించండి, సర్వే చేయించి నా ల్యాండ్ కాకపోతే 100% వదిలేస్తాను నేను దాన్ని, నాకు వద్దు ఆ ల్యాండ్ ఉంది కాబట్టి ప్రయత్నం చేస్తున్నాం తప్పితే నేను అక్కడ ల్యాండ్ నా దగ్గర ఏడీ సర్వే ఉంది, 1983లో వచ్చిన సర్వే మాది. ఆ సర్వే ప్రకారం చేయమనండి, ఏ ప్రకారమైనా సరే సర్వే పెట్టి చేయమనండి.
మరి మీరు ఇప్పుడు శివధర్ రెడ్డి గారిని కలవచ్చు కదా మీరు?
నేను అదే అనుకొని పోతా అనుకున్నాను. నేను శివధర్ రెడ్డి గారిని కలిసి డైరెక్ట్ ఆయన చెప్పారండి, నేనైతే ఆయన మీద అలిగేషన్ చేయట్లేదు, నాకు అక్కడ పేరు వినిపించింది కాబట్టి నేను చెప్పిన, నేను సార్ని పోయి అడుగుదాం అనుకున్నా, సార్ అదైనా ఉంటే చెప్పండి, మీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా, ఏడీ సర్వేకి ఫోన్ చేసి సర్వే చేసి చేసుకొని తీసుకోండి అని అంటే ఈయన చెప్తాడు వాళ్ళ కోడలు ఇది మేనకోడలు అమెరికాలో ఉంటుంది ఆమె అంటే శివధర్ రెడ్డి గారు మేనకోడలు ప్లాట్ అని చెప్పి చెప్తాడు ఆయన.
ఇప్పుడు ఆయన పేరే వినిపిస్తుంది శివధర్ రెడ్డి. ఎవరు మేనకోడలు? ఎవరైనా?
నాగార్జున నిన్న
ఇప్పుడు నిన్న వచ్చిన ఆయన.
వచ్చిన ఆయన. అంటే చాలామంది చెప్తారండి, నేను అనేది ఒకటే, మీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా,
ఇప్పుడు ఈయన ఎవరి తరపున వచ్చింది నాగరాజు?
ఆయన యూజ్ చేసేసి శివధర్ రెడ్డి పేరు యూజ్ చేస్తారు, ఈయన ఏదో పేరు రాసిండు కదా దాని మీద, ఆ పేరు మా సార్ వస్తాడంటే రమ్మని మాట్లాడదామన్నా.
శివధర్ రెడ్డి పేరు. ఓకే. రఘు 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 కూరెల్ల.
సైట్లో నా ఆఫీస్ ఉంది ఎన్ఏ పక్కగా, ఆడ కూర్చొని మాట్లాడదామని అంటే మీరు ఈయనే ఉండాలంటే సరే ఉన్నాను నేను 2 hours నిలబడ్డాను నేను ఆ గుడి దగ్గర. రమ్మనంటే అవుట్ ఆఫ్ స్టేషన్ తర్వాత వస్తాను. సరే ఎప్పుడన్నా రండి, లేకుంటే నేను వస్తాను మీ ఆఫీస్కి, మాట్లాడదాం, మీది ఉంటే తీసేసుకోండి. ఒకవేళ ఇది కూడా చెప్పిన, ఇది డిస్ప్యూట్లు ఉంది కాబట్టి ల్యాండ్ మీద వెళ్ళకుంటే కూడా మనం అకామిడేట్ చేసుకుందాం, కాంప్రమైజ్ అయిదాం.
ఓకే.
ఒకవేళ నాది మీద వెళ్ళి నా ల్యాండ్ వెళ్తే మిమ్మల్ని నేనేం డిస్టర్బ్ చేయ, మీకేం లాస్ కానీ కూడా అని చెప్పిన నేను.
ఓకే. నిన్న సిఐకి నేను ఫోన్ చేసినా కానీ ఆయన మళ్ళా ఎత్తినట్టే ఎత్తిండు మళ్ళా.
నిన్న సిఐ మాట్లాడుకుంటా నువ్వు వెళ్ళిపోవాలి ల్యాండ్ల నుంచి, అరే ఏడి సర్వే అంటే నువ్వు చేయించుకో అంటాడు. అరే ఇద్దరు కలిసి చేయించాలి.
ఏం పేరు సిఐ గారి పేరు?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి.
ల్యాండ్ల నుంచి
ఎత్తరీలు ఫోను నిన్న నాకు చేసినాడు మళ్ళీ. హలో హలో సిఐ గారు నమస్కారం అండి. హలో,
నమస్తే గురు.
నేను రఘు మాట్లాడుతున్నాండి.
హలో,
నేను manatolivelugu జర్నలిస్ట్ అండి.
చెప్పండి సార్.
సార్ ఏం లేదు, ఇప్పుడు ఈ 1007/A survey number ఉంది కదా, నిన్న మీరు చంద్రశేఖర్ రెడ్డి గారిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు.
సార్ నేను కొంచెం హాస్పిటల్ ఉన్నా, ఒక గంట అయినాక కాల్ చేస్తాను సార్.
సార్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పండి సార్, ఎవరి కంప్లైంట్ మేరకు మీరు ఆయన తీసుకెళ్లారు?
సార్ నేను కొంచెం హాస్పిటల్ ఉన్నా, మళ్ళీ చేస్తాను, ఆగండి.
సార్ ఒక్క మాట చెప్పండి సార్, అయిపోతుంది.
బైక్
ఒక మాట చెప్పండి అయిపోతుంది.
అవును సార్, నాకు ఐడియా లేదు, కొంచెం చూసి చెప్తాను.
ఇప్పుడు హైకోర్టు ఆర్డర్ ఉంది కదా, పోలీసులు ఇంటర్ఫియర్ కావద్దని, పోలీసులు ఇంటర్ఫియర్ కావద్దని.
స్టేషన్ సార్ మీరు కొంచెం అర్థం చేసుకుని అబ్బాయికి బాగాలేదు, నేను హాస్పిటల్ ఉన్నా అంటే మీరు ఫోన్ చేసి ఇంటర్వ్యూ
రైట్ అండి, thank you thank you thank you. అదే మరి అన్ని విషయాల్లో కరెక్ట్గా ఉంటే ఏ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నా నన్ను ఎందుకు కదిలిస్తున్నారని అంటున్నాడు, మరి ఆయన పరిస్థితి ఏంది? ఆయన పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆడ గుడిని తొలగించేసి మీరు ఇంకేదో చేయాలని అనుకుంటున్నారు. అక్కడ గుడి దగ్గర పూజలు జరిగితే తప్పేముంది? ఇప్పుడు ఇవాళ పూజలు చేస్తే వాళ్ళు ఏదో వాళ్ళ సెంటిమెంట్ వాళ్ళ నమ్మకంతో పూజలు చేసుకుంటారు.
నేను అది కూడా చెప్పిన, ల్యాండ్ ఏమి
వాళ్ళు ఆ ఒక్కరోజు పూజలు చేసుకొని ఇవ్వచ్చు కదా. పోలీసులకి ఇప్పుడు హైకోర్టు ఆర్డర్ ఉండగా పోలీసులు ఇంటర్ఫియర్ కావద్దని ఎందుకు ఇంటర్ఫియర్ అయ్యారు? ఇప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నా, మా ఇంట్లో వాళ్ళకి బాగాలేదని ఇప్పుడు మాట్లాడుతున్నారు. మరి వీళ్ళ బాధ ఎటు పోవాలి? మీ బాధ బాగానే ఉన్నది, యువతలోడికి బాధ వచ్చినప్పుడు ఎంత ఘోరం. ఇప్పుడు ఆయన ఎవరు? ఆ నాగరాజు అంటే ఆయన శివధర్ రెడ్డి పేరు చెప్పుకొని వాడుకున్న ఆయన. ఇప్పుడు ఆయన డీజీపీ రేపు అయ్యే అవకాశాలు ఉంది, కావాలని ఏమన్నా ఆయన కెసర పెడుతురా వేరే వాళ్ళు, లేకపోతే నిజంగానే ఆయన ఇన్వాల్వ్ అయిందా? శివధర్ రెడ్డి మేనకోడలు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళది, ఆ రఘు ఎవరు, ఇదంతా చర్చ ఎందుకు వస్తుంది, ఎందుకు తీసుకొస్తున్నారు?
మీ అనుమానం ఏందండి? ఎవరున్నారు దీని వెనకాల?
ఉన్నారు, మొత్తం మీద పోలీస్ ఆఫీసర్స్ అయితే ఉన్నారు దీని వెనుక.
భుజంగరావు ఇంకా నడుస్తుందా?
భుజంగరావుది ఇంకా నడుస్తుంది వాళ్ళది. నేను ఎవరి మీద కంప్లైంట్ చేస్తలేను, వాళ్ళ ఇల్లు అక్కడ ఉందనే చెప్తున్నారు మనకు. నేను ఇప్పుడు హైకోర్టు నుంచి ఇప్పుడు ఎలక్ట్రిసిటీ దాంట్లో వచ్చిన ఆర్డర్లన్నీ నాకు డిస్మెంటల్ ఆర్డర్ కూడా వచ్చింది. 2018లో కూడా ఒకసారి ఆర్డర్ వస్తే అప్పుడు డిస్మెంటల్ చేసినప్పుడు ఒక ఇంటి కాడికి పోలీసు వాళ్ళు పోనీయలేదు. నాకు అదే అని అనుమానం ఉంది.
ఓకే.
ఇప్పుడు కూడా అక్కడనే ఇప్పుడు మళ్ళీ ఆర్డర్ వస్తే డిస్మెంటల్ అవుతుంది. ఉన్నది పోలీసు వాళ్ళు డెఫినెట్గా ఉన్నారు, ఉన్నప్పటికనే కదా ఇప్పుడు ఈ రోజు తీసుకుపోయి నిన్న వితౌట్ ఎనీ అది తీసుకుపోయి లోపల కూర్చోటి ఇప్పటికి 5 కేసులు బుక్ చేసిండు నా మీద. వాళ్ళకు వినాయక చవితి అప్పుడు వాళ్ళకు అక్కడ పొజిషన్ లేకున్నా వాళ్ళ అక్కడ వినాయకుని పెట్టించి ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నాలు చేశారు.
నేను వచ్చినా కదా లొకేషన్కి. నేను వచ్చిన.
మీరు వచ్చారు, మేము ఆబ్జెక్షన్ చెప్పినా వాళ్ళకి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళది అక్కడ ఏమీ లేదు, ఇటువంటి ఎస్టాబ్లిష్మెంటే లేదు. అయినా కానీ వాళ్ళని అక్కడ వినాయకుని కూర్చోబెట్టి వాళ్ళని ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేశారు. మొన్న వాళ్ళకి మీటింగ్ పెట్టుకోవద్దని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా మీటింగ్ పెట్టుకొని ఇచ్చి తీసుకొచ్చి మా ల్యాండ్లో వాళ్ళకి 167 ఎకరాలు ఉంటే తీసుకొచ్చి మా దగ్గరనే ఎందుకు పెట్టాలి వద్దని చెప్పి మేము ఆబ్జెక్షన్ చేసాం. ఇవన్నీ డిస్ప్యూట్స్ అవుతాయి సార్.
ఇప్పుడు వాళ్ళకి లీగల్గా ఎలాంటి ఇది లేదు, ఎలాంటి.
లేదు, అది క్లియర్గా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి క్లియర్గా లెటర్ ఉంది కదా, వాళ్ళకు ల్యాండ్ డాక్యుమెంట్స్ ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళకి పొజిషన్ లేదనేది క్లియర్గా ఇచ్చింది కదా. వాళ్ళది ఎక్కడున్నాయో ప్లాట్స్ ఎవరికి తెలియదు,
మీ 36 ఎకరాలు అయితే వాళ్ళకి సంబంధమే లేదు.
సంబంధమే లేదు. మా ఏడీ సార్ అయితే క్లియర్గా ఉంది మాది.
సో రేవంత్ రెడ్డి గారు మీ పేరు మీ వాళ్ళ పేరు అని కూడా వినబడతా ఉన్నది, అదేదో తేల్చండి. ఇప్పుడు ఆయన అంటున్నాడు సర్వే చేయండి, నాది కాకపోతే నేను వదిలేస్తా అంటున్నాడు. ఇంక ఇంతకంటే ఎక్కువ ఎవరేం చెప్తారు?
రేవంత్ రెడ్డి
నాది కాకపోతే నేను అసలు పొరపాటుని కూడా అక్కడ ఉండను అంటున్నాడు. ఒకవేళ ఆయనది కాకపోతే ప్రభుత్వానికి అప్పచెప్పుదాం ఆయన రెడీ ఉన్నాడు దానికోసం కూడా.
నేను మీ వేదిక మీద చెప్తున్నా 100% ఒకవేళ సర్వేలో నాది వెళ్ళకపోతే నేను ఉండా అక్కడ. సర్వే కానీ మీరు ఊర్లో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి, ఒక పాత ఓల్డ్ మెన్స్ వాళ్ళతో విలేజ్లలో వాళ్ళు కూడా వీళ్ళదో కాదో చెప్తారు, పిల్లి బాలమ్మ లేదా కాదా ల్యాండ్ అనేది, అవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకోండి.
ఓకే,
రికార్డ్స్ కూడా చాలా ఉన్నాయి ఇంకా.
రైట్ అండి, కలుద్దాం.
మంచి నమస్తే.
Thank you.